హలో అండి. నమస్తే. ఈరోజు Chanti aunty vlogsలో ఆహ్, చాలా సూపర్ రెసిపీ చేసుకుందామండి. కమ్మగా ఉంటుంది. అందరికీ ఇష్టం. అదేనండి పులిహోర. మామూలు పులిహోర కాదులెండి. రవ్వ పులిహోర. అది కూడా మనం ఆహ్, మన వారణాసి వంటల ఛానల్లో పులిహోర ప్రీమిక్స్ అనేది చేసి చూపించాను. ఆ పులిహోర ప్రీమిక్స్‌తో చేస్తున్న రవ్వ పులిహోర అనమాట. దీనికోసం అని చెప్పి ఆహ్, రవ్వని ఉడికించుకోవాలండి. ఆ రవ్వ కూడా నేను లలితా బ్రాండ్ రవ్వ వాడతాను ఎప్పుడూను. ఆహ్, లలితా బ్రాండ్ బియ్యపు రవ్వ అనమాట. ఆహ్, దానికి కరెక్ట్‌గా ఒక కప్పు ర రవ్వ తీసుకున్నారనుకోండి, రెండు కప్పుల నీళ్ళు అలా తీసుకుని ఉడికించుకోవాలనమాట. నేనేం చేశానంటే ఈ గిన్నెలోను రెండు కప్పులు నీళ్లు పోసేసుకొని ఆహ్, బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిలు వేసేసుకొని ఆ కప్పు రవ్వ దాంట్లో వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని కుక్కర్‌లో పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసానండి. అది బాగా కుక్కర్ చల్లగా అయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా! ఇలా అనమాట. ఈ గిన్నెని ప్లేట్‌లో బోర్లిస్తే అసలు పడట్లేదది. అందుకని చెప్పి నానా తంటాలు పడ్డాను. ఇంక లాభం లేదని చెప్పి ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఒకసారి దాన్ని ఇలా కలిపేసుకుంటున్నాను. చుట్టూతా కలిపేస్తే ఆ గిన్నెలో ఉన్నది ఈ ప్లేట్‌లోకి ఇలా పడిపోతుందనమాట. చూసారు కదా! ఇలా వేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది దా గిన్నెలోనే. ఆ గి మిగతాది కూడా ఒకసారి ఆహ్, స్పూన్ తోటి ఇలాగా కలిపేసుకున్నామంటే అంతా పడిపోతుంది. ఇట్లా కుక్కర్‌లో పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా చక్కగా వస్తుందండి. ఆహ్, మామూలుగా విడిగా కూడా ఉడికించుకోవచ్చు. విడిగా ఉడికించుకుంటే మాడిపోతుంది. దాన్ని ఊరికే కలుపుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. నాకు ఈ ఆ రోజు నేను చేసిన రోజు నాకు అంత టైం లేదండి. ఇది ఎందుకంటే హ్మ్, ఇది మా అమ్మాయికి ఇవ్వడం కోసం అని చెప్పి చేస్తున్నాననమాట. మా అమ్మాయిది జర్నీ ఉంది. లాంగ్ జర్నీ ఉంది. అదేనండి కెనడా వెళ్తోంది. పాపాయిని తీసుకొని కెనడా వెళ్తుందనమాట. అందుకని లాంగ్ జర్నీ కదండీ! అందుకని ముందు రోజు నేను అంటే ఆహ్, వెళ్ళే రోజు ప్రయాణం రోజే ఇది చేస్తున్నాననమాట. పిండి పులిహోర చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు రవ్వకి సరిపడా మనం ఉప్పు వేసుకోవాలండి. ఆహ్, అదే పులిహోర ప్రీమిక్స్‌తో చేస్తున్నానని చెప్పాను కదా! ఆ ప్రీమిక్స్‌లో ఉప్పు, పసుపు, కారం అన్నీ ఉంటాయండి. బెల్లం అన్ని రకాలు వేసేసుకుంటాము. ఆహ్, దాంట్లో ఇంగువ కూడా వేసుకుంటాము. నాకు ఇంగువ పిచ్చని ఎక్కువగా ఉంది కాబట్టి మీకు తెలుసు కాబట్టి ఆ ఇంగువ పైన కొద్దిగా వేసాననమాట. అగో ఫ్రెష్ కరివేపాకు కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఆ ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే బావుంటుంది. మంచి కరివేపాకు వాసన కూడా వేస్తుంది కదా! ఇంగువ, కరివేపాకు మంచి వాసనగా ఉంటుంది కాబట్టి అది కాస్త పైన వేసుకుంటున్నాను. వేసుకోకపోయినా పర్వాలేదు. మన పులిహోర మీకు ప్రీమిక్స్‌లో అన్నీ ఉంటాయి. వేసుకోకపోయినా పర్లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇట్లా పైన వేసుకుంటున్నాననమాట. కరివేపాకు ఎక్కువ తింటే జుట్టు పెరుగుతుంది. జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది. అందుకని కరివేపాకు ఎక్కువ వాడితే మంచిది. మీరు కూడా వాడండి. హ్మ్.
అయితే ఇది ఇలా కలిపేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలనమాట. ఆహ్, ముద్ద ముద్దలుగా ఉంటుంది కదా! ఆ ముద్ద ముద్దలు లేకుండా మొత్తం మ ఇలా విడివిడిగా వచ్చేటట్టు శుభ్రంగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ ఈ బాక్స్‌లో చూపించింది మన శ్రా హ్మ్, మన శ్రావణ మాసంలో ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు, మొదటి శుక్రవారం రోజు చేసిన ఆహ్, పులిహోర చేశానండి. ఆ పులిహోర చేసినప్పుడు మిగిలిన ఆహ్, ఆహ్, పులిహోర ప్రీమిక్స్ అనమాట. ఈ డబ్బాలోది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూసారా? మూత ఎంతకీ రావట్లేదు. గట్టిగా బిగుసుకుపోయింది. ఇంతకుముందే నేను ఆహ్, పులిహోర ప్రీమిక్స్ తోటి ఆహ్, పనసపొట్టు ఆవు పెట్టిన కూర చేశానండి. అది కూడా మా అమ్మాయికి ఇవ్వడం కోసమే చేశాను. ఆహ్, ఆ మూత పెట్టేటప్పుడు గట్టిగా అయిపోయింది. అది దాంట్లో కొంచెం మిగిలిందనమాట ఆ డబ్బాలోను. అది ఇది కలిపేసి రెండు కలిపేసి నేను ఈ పిండి పులిహోర చేసేస్తున్నాననమాట. ఈ పిండి పులిహోర ఇస్తాను. అలాగే ఆహ్, మన వారణాసి వంటిల్లు ఛానెల్‌లో అప్‌లోడ్ చేసిన ఆహ్, ఆహ్, పనసపొట్టు ఆవకూర కూడా ఈ ఆహ్, మా అమ్మాయికి ఇవ్వడం కోసమే చేస్తున్నానండి. రెండు ఇదే రోజు చేశాను. ఆ రోజంతా పొద్దున్నుంచి ఫుల్ నాకు పనే సరిపోయింది. ఆ కూర చేసి, ఈ పులిహోర చేసి అంతా నిదానంగా చాలా శ్రద్ధగా చేయాలండి. ఎందుకంటే తడి త తగలకూడదు. ఏమాత్రం తడి తగిలినా పాడైపోతుందేమో పాపం వాళ్ళు తినడానికి ఉండదని చెప్పి ఇంత కష్టపడి ఇస్తున్నాం కదా! అందుకని పాడైపోకుండా ఉండాలని చెప్పి చాలా జాగ్రత్తగా తడి తగలకుండా చేసిన ఆహ్, పదార్థాలనమాట ఇవన్నీని. అయితేనండి ఒక రెండు డేస్ చక్కగా నిలవున్నాయండి. పులిహోర ప్రేమి పులిహోర అయితే అదే ఈ ప్రీ ప్రీమిక్స్‌తో చేసిన ఆహ్, పనసపొట్టు కూరైతే గనక మూడు డేస్ అండి. మూడు రోజులు వాళ్ళు హ్యాపీగా తిన్నారనమాట. అంటే నేను చేసింది ఒకరోజు ఈ ఈరోజు చేసామనుకోండి, రాత్రి ఎప్పుడో జర్నీ ఉంటుంది. ఆ జర్నీ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి అక్కడ తినడానికి మొత్తం మీద మూడు రోజులండి. మూడు రోజులకి తిన్నా కూడా ఆహ్, చాలా బావుందని చెప్పింది. అందుకని నాకు చాలా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉందనమాట. హ్మ్. నేను ఈ పులిహోర ఉండదేమో అనుకున్నాను. కానీ పులిహోర కూడా ఉందిటండోయ్ చాలా బావుందని చెప్పింది. ఎందుకంటే వాళ్ళు ఫ్లైట్ జర్నీ కదండీ! అంతా ఏసీలే కదా! ఏసీ ఏసీలు ఒకటి, మనం ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్‌గా పెడితే నిలవుంటుందండి. అది కూడా తడి చేతులు పెట్టకుండా ఉంటే చక్కగా నిలవుంటుందనమాట. అందువలన వాతావరణం కూడా ఒకటి సహకరించింది కాబట్టి ఓ మూడు డేస్ ఉన్నా కూడా పాడైపోకుండా చాలా బావుందని చెప్పింది. నాకు అందుకని చాలా చాలా సంతోషం అనిపించింది. చేసి ఇంత కష్టపడి చేసినందుకు వాళ్ళు ఆహ్, వాళ్ళు తింటే మనకి కూడా హ్యాపీ కదండీ! అదనమాట. మనం చక్కగా ఇలా పులిహోర ప్రీమిక్స్ ఉందనుకోండి, కూరలు చేసేసుకోవచ్చు, పులుసు కూరలు చేసుకోవచ్చు, ఆవ పెట్టిన కూరలు చేసుకోవచ్చు, ఇలా ఉప్పుడు పిండి పులిహోర చేసుకోవచ్చు, మామూలు పులిహోర చేసుకోవచ్చు. ఎన్ని రకాల లాభాలండి చూసారా? మనం విదేశాల్లో ఉండే పిల్లలకి ఇలా చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు పాపం కష్టపడకుండా చాలా ఈజీగా చేసుకుంటారండి. వాళ్ళకి పని కు కుదరదు కదండీ. చాలా, చాలా పనులుంటాయి వాళ్ళకి. హ్మ్. ఇన్ని రకాలు చేసుకోవడానికి అవ్వదు కదా! అందుకని ఏదో ఇంత అన్నం వండుకొని, అన్నంలో ఇలా కలిపేసుకునేటట్టుగా వాళ్ళకి ఈజీగా చేసిచ్చామనుకోండి, వాళ్ళు సులభంగా చేసేసుకుంటారనమాట. ఆఖరికి ఇదంతా కలపడం కూడా అయిపోయింది. పైన కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మంచి వాసనైతే వస్తుంది. గుమగుమలాడిపోతుంది.
ఇంతేనండి. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఇదైతే నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Chanti aunty vlogsని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉంటానండి. బాయ్.